నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మంత్రం, తంత్రం, యంత్రం అంటే ఏమిటి?
హ్మ్. అవును. హ్మ్.
వాటి గొప్పతనం తెలియజేయండి గురుగారు.
చాలా మంచి విషయం అడిగారు. మంత్రము, తంత్రము, యంత్రము ఇవే కాకుండా దాంతో పాటు క్రియా విధానము. మంత్రము అంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా మంత్రమే.
మంత్రం,
మనం నడుచుకునే విధానమే క్రియా విధానం. అలాగే దాన్నే తంత్రము అని కూడా అనొచ్చు. అంటే ఆహ్, ఆ వేరియేషన్, ఆ వర్డ్స్ అనేది మాట్లాడే విధానం అనేది ఆహ్, డిఫరెంటు. అలాగే యంత్రము. యంత్రము అనగా ఏంటంటే ఆహ్, మామూలుగా లేడీస్ ముగ్గులేస్తారుగా, దాన్ని కూడా యంత్రమే. దాన్ని కూడా యంత్రమే.
యంత్రం,
కాకపోతే ఆహ్, ముగ్గుకి శక్తి రావాలి అంటే బియ్యప్పిండితో ముగ్గేసి వేస్తే దాన్ని బంధన.
అవును,
ఆ ముగ్గే మనము యంత్ర రూపంలో కూడా తయారు చేస్తాం. ఆ యంత్రానికి ఐదు లోహాలు కలిపి ఐదు లోహాలు ఆ!
కలిపి,
ఆహ్, బంగారు, వెండి, రాగి, ఇత్తడి, కంచు. ఇవి ఐదు కూడా ఒకదానికి మించింది ఒకటే. వ మహాశక్తివంతమైనటివి. హ్మ్. ఈ లోహాలొచ్చేసి బంగారు, సువర్ణం. ప్రపంచంలోనే అత్యంత శుభప్రదమైనటువంటిది. అన్నిటిని ఆకర్షించే శక్తి, గుణము కలిగినది. అందంగా ఉండేది. అందంగా ఉండేది.
ఉండేది,
అలాగే ఆరోగ్యాన్ని కూడా కలగచేస్తుంది. అయితే దీనికంటే మించి శక్తి కలిగింది ఏదైనా ఉంది అంటే వెండి. ఆ వెండి ఏంటంటే ఆహ్, మనసును ప్రశాంతత కలగచేసేది. మనసు మనిషిని మనసుని శాంత శాంతి శాంతింపచేసేది. మనశ్శాంతి అంటారు.
అవును, మనశ్శాంతి.
ఏమంటారు? మనసు శాంతి, ప్రశాంతత అంటే కలగాలి అంటే వెండి. అయితే ఇదే కాకుండా మనకు స్థిరమైన బుద్ధిని కలగచేసేది. అది నిర్మలమైనటువంటిది. అదే కాకుండా ఆ వెండి అనేది మనలో ఆహ్, ఎటువంటి అనారోగ్య సమస్యనైనా కూడా క్యూర్ చేస్తూ మనల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులను కలగచేసేది. మనకు వెండి ఆభరణాలు ధరించినప్పుడు మన శరీరంలో నెగెటివ్ అన్న ఉన్నప్పుడు వచ్చినప్పుడు లేదా మన బాడీలో హీట్ జనరేట్ అయినప్పుడు మన శరీరంలో అనేకమైనటువంటి అవయవ లోపాలు కలుగుతున్నప్పుడు ఆ వెండి మనలో ఉన్నటువంటి ఆ నెగెటివ్ వైబ్రేషన్ లాగుతూ నల్లగా అయిపోతుంది. కళ్ళ కాళ్ళ పట్టీలు కానీ, ఉంగరం కా ఉంగరాలు కానీ ఏదైనా సరే ఆభరణాలు నల్లగా అయిపోతాయి.
నల్లగా,
ఆ నల్లగా అయిపోతున్నప్పుడు, నల్లగా వస్తున్నప్పుడు మనము నెగెటివ్‌లో ఉన్నాము అని అర్థం. గమనించాలి. అంటే ఆ అనారోగ్యానికి గురవుతున్నాము అని అర్థం. లేదా అనారోగ్యానికి గురి అయిపోయామని కూడా అర్థం. అలాగే మనము దాన్ని అదా మనకు వెండి తెలియచేస్తుంది, మెసేజ్ ఇస్తుంది. దాన్ని గమనించి మనం ముందే జాగ్రత్త పడితే ఆ అనారోగ్యం నుంచి మనం ముందుగానే తప్పించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మ ఎవరైనా దీన్ని గమనిస్తే రీసెర్చ్ మెసేజ్ అనేది ముందే ఇస్తుంది. దాన్ని కనుక్కున్నవాడే ధన్యుడు సుమి. ఆ అనారోగ్య సమస్య ప బారిన పడకుండా ముందుగానే తప్పించుకోవచ్చు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి. ఆ మెసేజ్ అనేది మనకు వెండి తెలియచేస్తూనే ఉంటుంది. అలా ఆ లోహం అనేది మనకు ఆరోగ్యాన్ని కూడా కలగచేసేటువంటిది. మన శరీరంలో ఉన్న వేడిని కూడా అది లాగేస్తూ ఉంటుంది. అలా మనకు అనేక అనేక విధాల మనకు ఆభరణం అలంకరణే కాకుండా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలగచేసే అందుకున్నటువంటి లోహమే ఈ వెండి. తర్వాత దానికంటే మించి కూడా ఇటు బంగారానికి, అటు వెండి కంటే మించి కూడా రాగి. ఈ రాగి ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి లోహం. విశ్వాన్ని, యూనివర్సల్‌నే నడిపిస్తున్నటువంటి లోహం. ఎలా అంటే మనకి విద్యుత్ రావాలి అంటే అది రాగి కాఫర్ వల్లనే వస్తుంది. దానికి అల్టిమేట్ అయినది లేదా సత్తు లోహం నుంచైనా వస్తుంది. ఇదే కాకుండా మనము యంత్రముకు ప్రధానమైనటువంటి లోహం ఏదైనా ఉంది అంటే అది రాగి. ఈ రాగి వల్లనే మన ఇంట్లో మిక్సీ తిరగాలంటే కూడా రాగి కాఫర్ ఉంటేనే తిరుగుతుంది. ఆహ్, మన ఇల్లంతా కూడా రాగి వైర్ కాఫర్ ఉంటేనే తిరుగుతుంది. లాస్ట్‌కి దేవాలయంలో యంత్ర స్థాపన, యంత్ర క అవి రాగి కలశాలు, రాగి లోహాలతో ఆహ్, ఇత్తడి లోహాలతోనూ, కంచు గంట లోహాలతోనూ, గుడి అంతా కూడా పంచలోహాలతో నిండి ఉంటుంది కాబట్టి, ఆ గుడికి అమితవంతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఒక ఆహ్, పదివేల టన్నుల ఎనర్జీ అన్నట్టుగా ఉంటుందన్నమాట అది. అంత వైబ్రేషన్. అలాగే మనము భూమి నుంచి అంతరిక్షానికి వెళ్ళాలన్నా రాకెట్ కానీ, ఫ్లైట్ కానీ, హెలికాప్టర్ కానీ ఏదైనా కానీ అది రాగి లోహంతోనే ఎక్కువగా యంత్రం చేయబడి ఉంటుంది కాబట్టి, దానికి సంబంధించి మనం ఇంకా మిగతా అన్నీ కూడా యాడ్ చేసుకుంటే, ఇక్కడి నుంచి మనం చంద్రమండలానికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అంతరిక్షాన్నంతా కూడా చుట్టి రావచ్చు. అలా య- ఆహ్, శక్తివంతమైన లోహం ఏదన్నా ఉంది అంటే ఒక మాటలో చెప్పాలంటే రాగి లోహం. ఇదే కాకుండా ఇప్పుడు మనము ప్రపంచమంతా కాంటాక్ట్‌లో ఉన్నామంటే ఫోను. ఆ ఫోన్‌లో రాగి కాఫరు, లాస్ట్‌కి దానికి షిఫ్ సిమ్ కూడాను చిన్న రాగి మెమోరీస్ ఆహ్, అనేది ఉండడం వల్ల మొత్తం ఆ ఫోన్ అనేది ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తుంది. అలా ఈ విశ్వమంతా కూడా రాగి లోహం వల్లనే నడుస్తుంది. దాన్ని యంత్రము.
అలా మూడు యాడ్ అయిపోయినాయి. ఇందాక మనం చెప్పుకున్నాం ఇత్తడి అని చెప్పేసి నాలుగో లోహం. అది కూడా పూర్తిగా ఇంత ఆహ్, దాంతో పాటు అయితే రాగి కంటే మించి కాదు కానీ వచ్చిపోయి ఆహ్, రాగితో సమానమైనటువంటి శక్తిని కలగచేసేదే ఇత్తడి. కంచు. కంచు అంటే ఆహ్, ఏదైనా సరే మెసేజ్ ఇవ్వాలి అంటే ఆహ్, ఎవరికన్నా అన్యాయం జరిగింది అంటే వాళ్ళు ఊరికంతా కలిపి ఒక గంటను ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఆ గంటను కొడితే ఎవరికో ఏదో కష్టం వచ్చింది, అంటే నష్టం జరిగింది అని చెప్పేసి ఆ గంటను వాయించేవాళ్ళు గ్రామాల్లో. అంటే పూర్వం అంతా కూడా మెసేజ్ అదనమాట. అదే కాకుండా దేవాలయంలో దేవుడికైనా సరే నేను వచ్చానని తెలియచేయడానికి గంటను వాయించడం. ఆ గంట నుంచి వెలువడే శబ్దం అనేది ఇక్కడ గంట కొడితే వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడైనా గాని లేచి చూడాల్సిందే. అలా అది వాయు సందేశం. అటువంటి ఆహ్, ఒక శుభ పరిణామమైనటువంటి దాంట్లోంచి వచ్చేటువంటి శబ్దధ్వని, సంగీత తరంగాలు. ఏది కంచు. ఇలా యంత్రము అనేటప్పటికీ ఒక మాటలో చెప్పాలంటే ప్రతి దాన్ని నడిపిస్తున్నది, నడుస్తున్నది, జరుగుతున్నది, జరగబోతున్నది, భూతము, భవిష్యత్తు మొత్తం అంతా కూడా యంత్రమే. ఆ యంత్రంలో ముగ్గును మనం వేసి అంటే ఆహ్, ఈ ఆహ్, మనం ఏ దానికి సంబంధించి అయితే దాన్ని ముగ్గు అంటే రాసి బీజాక్షరాలు కూడా రాసి, అది ఆ యంత్రాన్ని అక్కడ స్థాపన చేస్తే ఏది జరగాలనో అది జరిగి తీరుతూ ఉంటుంది. అటువంటి శక్తి కలిగిందే యంత్రం. దానికి ఆ బీజాక్షరాలు ఇందాక అన్నాం కదా! అక్షరం, ముగ్గు, ఇవి మంత్రం. మంత్రం అంటే ఏంటంటే మనము వాయు సందేశం ఇందాక ఇవన్నీ ఎలా మె మెసేజ్ ఇస్తున్నాయో అలాగే మనం ఆహ్, వాయుదేవుడి ద్వారా ప్రతిదీ మెసేజ్ ఇస్తున్నాం. మనం ఇచ్చే మెసేజ్‌ని వాయుదేవుడు పాస్ చేస్తుంటాడు. అంటే నడిపిస్తుంటాడు. ఆహ్, అమలు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా మంత్రము అనే దాంట్లో ప్రతిదీ మన జీవన విధానానికి ఉపయోగపడేది. మనం జీవిస్తున్న విధానానికి, మన జీవన విధానానికి సంబంధించి మనం దేవుడికి చేస్తూ దాన్ని మనం ఆచరిస్తున్నాం. మనిషికి మంత్ర మంత్రము, తంత్రము అనేది ఇందాక చెప్పుకున్న వాటిలో మంత్రం ఏంట్రా అంటే భగవంతుడికి ప్రతిదీ మెసేజ్ ఇస్తున్నాం. మేము మంత్ర జపం చేస్తున్నాము అంటే అందులో ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్క మంత్రము ఉపయోగపడుతుంది. ఇందాక చెప్పు ఆహ్, చెప్పుకుంటుంటాం. మేము గాయత్రి మంత్రాలు చెప్తూ ఉంటాం. అదే కాకుండా ఇక్కడ హ్మ్, ప్రధానంగా గణపతిని ఆరాధిస్తూ కానీ, ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిదేంఘ్రిం యుగం స్మరామి యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిరుద్రవానితిర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణభాజనం యత్ర జాయతే పురుషంతమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయ తనం అరిహి లాభస్తేషాం జయస్తేషాం కుత తేషాం పరాభవః ఏషామిందివర్ష్యామో హృదయస్థో జనార్దనః. ఓం. ఇలా మనం అన్నీ కూడా చెప్పుకుంటూ వస్తాం. అంటే తదేవ లగ్నం అంటే ఈరోజు ఈ సమయము శుభ సమయము, తదేవ లగ్నం. దాన్ని ఇంగ్లీష్లో టైం అంటారు, వన్ అవర్ టైం అంటారు. దాన్ని మనం తెలుగులో తదేవ లగ్నం అంటే ఈ సమయం శుభ సమయము. తదేవ లగ్నం సుదినం అంటే మంచి రోజు. సుదినం అంటే దినం అంటే రోజు, తెలుగులో దినం అంటారు, దాన్ని ఇంగ్లీష్లో డే అంటారు. దాన్నే శుభదినము. తదేవ లగ్నం సుదినం. తదేవ తారాబలం. తదేవ తారాబలం అంటే ఈ రోజు ఉన్నటువంటి తార అంటే నక్షత్రము, మంచి నక్షత్రము. తదేవ తారాబలం. దాన్నే విద్యాబలం. విద్యాబలం అంటే ఈ సమయం మనకు మంచి విద్యను, అభివృద్ధిని, అనేక మార్గాల్లో అభివృద్ధిని కలగచేస్తుంది అని అర్థం అనమాట. ఈరోజు ఈ సమయము, ఈ నక్షత్రము మనకు అభివృద్ధిని కలగచేస్తుంది అని ఒక మంత్ర యొక్క అర్థం. తదేవ విద్యాబలం దైవబలం. దైవబలం అంటే భగవంతుడే మన మన పక్షాన ఉన్నాడు, దైవానుగ్రహం అంటే భగవంతుడు మనల్ని చూస్తున్నాడు అన్నది హండ్రెడ్ పర్సెంట్. దాన్ని విద్యాబలం దైవబలం. తదేవ లక్ష్మీపతే తేంగ్రిం యుగం స్మరామి. లక్ష్మీపతి అంటే లక్ష్మీ, ఆయన ఆమె పతి అయినటువంటి శ్రీమన్నారాయణుడు. లక్ష్మీనారాయణులంతా కూడా ఈ జన్మకంతా కూడా వాళ్ళ అనుగ్రహం అన్నది ఈ సమయం వల్ల కలుగుతుంది. ఇలా చంద్రబలం. చంద్రబలం అంటే చంద్రుడు రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ వస్తున్నాడు. ఏది అమావాస్య తర్వాత పౌర్ణమి వరకు ప్రతిరోజు డెవలప్మెంట్ అవుతూ వస్తున్నాడు అంటే మనం కూడా డెవలప్మెంట్ అవుతాము అని చెప్పేసి ఈ మంత్రం యొక్క అర్థము, పరమార్థము ఇలా చెప్పుకుంటూ పోతుంటే మంత్రం ప్రతిదీ ఉంటుంది. ఇంకా చాలా మనమున్న ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి, ఆ స్థానాన్ని శుద్ధి చేసుకోవడానికి ఆవు పంచతమో లేదా పసుపు నీళ్లు, ముఖ్యంగా పసుపు నీళ్లు ముందు ప్రధానమైనది. రెండోది ఆవు ఆవు పంచతం. ఈ ఒక చెంబులో, రాగి చెంబులో తీసుకొని మనం ఉన్న ప్రాంతాన్నంతా సంప్రోక్షణ చేసుకోవడం. దాన్ని అప్పుడు ఏంటంటే ఓం అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాం గతోపివ బాహ్యాభ్యంతర శుచిః అంటే మన చుట్టూ ఎటువంటి నెగిటివ్ ఉన్నా, ఎటువంటి చెడు ఉన్నా కూడా దాన్ని పవిత్రం చేయడమే ఈ పసుపు నీళ్ళతో చల్లుకోవడం. అలా మనమున్న స్థానాన్ని శుభ్రపరచుకోవడం, మనము శుభ్రం కావడం, మనమున్న స్థానాన్ని శుభ్రపరచుకోవడం పవిత్రంగా పాజిటివ్ ఏర్పడడానికి. అలాగే ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాః యతే భూమి భారకాః యతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. అంటే బ్రహ్మ కర్మ ఉన్నా కూడా, అలాగే మనం ఉన్న స్థానంలో భూత పిశాచాది ఎటువంటి దోషాలు ఉన్నా, గాలి దుమ్ము ధూళి ఎటువంటివి ఉన్నా కూడా వాటన్నిటిని కూడా సమూలంగా ప్రక్షాళన చేస్తూ వాటిని విముక్తి పరుస్తూ వాటిని పారద్రోలుతూ మనమున్న స్థానాన్ని అత్యంత పవిత్రం చేసుకోవడం. అక్కడ మనమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి సర్వప్రాణి బాగుండడం కోసం ప్రతి దేవాలయంలో ప్రతి పండితుడు, ప్రతి పురోహితుడు, ప్రతి అర్చకుడు దేశం యొక్క బాగోగుల కోసం, దేశం యొక్క బాగోగుల కోసం, అలాగే సర్వ మానవులే కాకుండా సర్వ సకల జీవరాశి కూడా ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్వంతులుగా ఉండడానికి అతను గుడిలో సంకల్పం చేస్తాడు. ఓం భూర్భవస్సువః తత్సా వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యనః ప్రచోదయాత్. ఓం తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యనః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసంవృతం బ్రహ్మ భూర్భవస్సువరోం సువహ. ఇలా గాయత్రి యొక్క మంత్రజపం, అది ప్రాణాయామం. అంటే తను ఆరోగ్యంగాను ఆయుష్వంతుడుగా ఉండడానికి, లోకమంతా కూడా సుభిక్షంగా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఆయుష్గా ఉండడానికి మంత్రము. ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే మంత్రము, తంత్రము, క్రియా విధానము, ఇవన్నీ కూడా యంత్రము, అన్నీ కూడా లోక కళ్యాణం కోసమే ఉపయోగపడాలి. లోక కళ్యాణం కోసం ఉపయోగపడేటువంటి వాడే ప్రతి గుడిలో ఉన్నటువంటి పండితుడు. ప్రతి దాంట్లో ప్రతి మంత్రానికి మన జీవన విధానానికి ముడిపడి ఉంటుంది. మన జీవన విధానానికంటే మన జీవనం, మన జీవితం నడవడిక ఈ మంత్రానికి, ఈ తంత్రానికి, ఈ యంత్రానికి ముడిపడి ఉన్నటువంటిదే. ప్రతిదీ చైన్ సిస్టమ్. చైన్ సిస్టమ్ అంటే ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉన్నదే. దాన్నే గొలుసు అంటాము, లేదా బంధము అంటాము, దాన్నే సర్ప బంధము అని కూడా అంటాము. అలాగే అన్నిటికీ ముడిపడి ఉన్నదే ఈ మంత్ర, తంత్ర, యంత్ర, క్రియా విధానాలన్నీ కూడాను.
ఓకే గురుగారు, మంత్రం, యంత్రం, తంత్రం గురించి చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో.